వెంకట అనే పదం ఎంతో గొప్పనైనదని ఆ బీజాక్షరాలతో కూడిన ఆ పదం వెంకారో అమృత బీజస్య, వేంబనేది అమృత బీజం, మనం పలికినట్లయితే ఆయుష్ వృద్ధి చెందుతుంది అని చెప్పబడింది. కటమైశ్వర్యకంతద, కట అని పలికినట్లయితే ఐశ్వర్యం కలుగుతుంది. వెంకటాని ఒకసారి స్మరిస్తే ఐశ్వర్యం ఆయుష్ ఇచ్చే స్వామి. అలాంటి స్వామికి మనం కళ్యాణ మహోత్సవం ఆచరిస్తున్నాం. స్వామి పరమదయాళువు, అందుచేతే బాగా ధనవంతులు బాగా పండితులను అనుగ్రహించడు. ఆయన భక్తి ఉన్న వారిని అనుగ్రహిస్తాడు. ఇక్కడ నుంచి దరిదాపు 75 కిలోమీటర్ల అవతల ఉన్న వాడపల్లి క్షేత్రం, ఆ క్షేత్రానికి కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఈ చెరబారాలు వాడవాడల వెంకన్న కళ్యాణం నిమిత్తమే ఈ మూర్తులు ఇచ్చిన దాత కూడా ఈ భీమవరం పట్టణ వాసులే. చూడండి, ఎక్కడ స్వామి ఎక్కడ భీమవరం. ఇక్కడ నుంచి మరి ఆయన అక్కడి నుంచి అనుగ్రహిస్తేనే ఈ పట్టణవాసులు దాతలుగా ఈ విగ్రహాలు అనుగ్రహించారు. అలాగే ఈ విగ్రహాలు ఇచ్చారు. అలాగే ఆయన అనుగ్రహం చేత మొదటి కళ్యాణం ఈ స్థానంలో ఆచరించబడుతున్నది.